జీవితంలో నిలకడలేని మనస్సు కోతి వంటిది. అది నిన్ను కుదురుగా ఉండనివ్వదు. కోతి తనకు తగిలిన గాయాన్ని పదే పదే కెలికి పుండులా ఎలా మార్చుకుంటుందో, మనసు కూడా గడిచిపోయిన గతాన్ని పదే పదే తలుచుకుంటూ ఆ బాధను మరింత రెట్టింపు చేసుకుంటుంది. జీవితంలో జరిగిపోయిన బాధాకరమైన సంఘటనలు పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ మనల్ని మరింత బాధ పెడుతుంది. మనసు దుఃఖంలో కూరుకుపోతే ఏం చేయాలో, కలుగుతున్న ఆ బాధ నుండి ఎలా బయటపడాలో గౌతమ బుద్ధుడు తన శిష్యులకు ఇలా వివరించాడు. ఒకరోజు గౌతమ బుద్ధుడు ఆశ్రమంలో చెట్టు కింద కూర్చుని తన శిష్యులకు ఉపదేశిస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక శిష్యుడు బాధాకరమైన గతాన్ని మరింతగా తలుచుకోవడం వల్ల మనసు మరింతగా బాధపడుతూ ఉంటుంది. ఆ గతాన్ని ఎంత మర్చిపోదామన్నా అలా మర్చిపోవడం సాధ్యం కాదు. ఇటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఆ విషయాన్ని ఎలా మర్చిపోవాలి, జీవితాన్ని ఎలా బాగు చేసుకోవాలో మాకు తెలియజెప్పండి గురువర్య అని అడిగాడు ఆ శిష్యుడు. అందుకు గౌతమ బుద్ధుడు, గతం గడిచిపోయినది, ఈ వాస్తవాన్ని అందరూ అంగీకరించాలి. అది నువ్వు ఏం చేసినా ఎలా చేసినా ఎప్పటికీ ఎన్నటికీ తిరిగి రాదు. అందుకనే తిరిగిరాని గతాన్ని తలుచుకుని ఏడవడం ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ విషయం మనకు అర్థమవుతున్నా మన మనసు అర్థం చేసుకోవడానికి కాస్తంత సమయం పడుతుంది. ఇది అందరికీ సర్వసాధారణమే. జీవితంలో దుఃఖానికి కారణం ఏమిటంటే, ఇతరుల నుంచి నువ్వు ఆశించినది నీకు దక్కకపోతే నిరాశ ఎదురవుతుంది. దానివల్ల నీకు దుఃఖం కలుగుతుంది. ఎదుటి వారిపై ప్రేమని నమ్మకాన్ని పెంచుకోవడం వల్ల వారి నుంచి నీకు అవి తిరిగి లభించినప్పుడు నీకు దుఃఖము వ్యాకులతే మిగిలిపోతుంది. నువ్వు మోసపోయావన్న భావన, వారు నిన్ను మోసం చేశారన్న భావన నీ మదిలో నిత్యం మెదులుతూ ఉంటుంది. కానీ ఇది ఏమాత్రం నిజం కాదు. ప్రేమైనా ఏదైనా రెండు వైపుల నుంచి ఉండాలి. నీవు మాత్రమే ఎదుటి వారి నుంచి కోరుకుంటే అది ప్రేమ కాదు, అది కేవలం నీ స్వార్థం మాత్రమే అవుతుంది. ఈ విషయాన్ని నువ్వు ముందు అర్థం చేసుకో. వాటన్నిటినీ నువ్వు మర్చిపోవాలంటే ముందు ఎదుటి వారిని క్షమించు. జరిగిందేదో జరిగిపోయింది. పగ ప్రతీకారాలను మనసులో పెంచి పోషించుకోకు. అవి ముందు నిన్నే దహించి వేస్తాయి. నీలో దాగిన అమూల్యమైన మనశ్శాంతిని నీ నుంచి అవి దూరం చేస్తాయి. నీ బాధల్ని మరిపించడానికి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నీకు తాత్కాలికమైన ఉపశమనం కలుగుతుందేమో కానీ శాశ్వతమైన పరిష్కారం మాత్రం ఎదుటి వ్యక్తిని క్షమించడం వల్లే వస్తుంది. అందుకే గతం తాలూకా ఆలోచనను వదిలిపెట్టు. ఏది ఏమైనా సరే, ఎదుటివారు ఎంత శత్రువైనా సరే వారిని క్షమించు.
నీ జీవితం మారడానికి, నువ్వు మారడానికి ఒక దృఢమైన నిర్ణయం తీసుకోవాలి. ఇంకా గతం తాలూకా ఆలోచనల దుఃఖంలో మునిగిపోకు. గతమే జీవితం కాదని గుర్తుపెట్టుకో. అది జీవితంలో ఒక భాగం మాత్రమే. అది ఎప్పటికీ ఎన్నటికీ తిరిగి రాదు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకో. ఇంతవరకు నువ్వు నీ జీవితంలో ఏదైనా కోల్పోయి ఉండొచ్చు, కానీ వర్తమానం మాత్రం నీ చేతుల్లో ఉందన్న విషయాన్ని అస్సలు మర్చిపోకు. భవిష్యత్తు నువ్వు తీసుకునే నిర్ణయాలపైనే ఆధారపడి ఉంటుందని అస్సలు మర్చిపోకు. జీవితంలో ఎన్నో కష్టనష్టాలు వచ్చినా, భరించరాని సంఘటనలు జరిగినా వాటన్నిటికీ నువ్వు స్పందించే విధానం బట్టే ఉంటుంది నీకు కలిగే బాధ, వ్యాకులత, దుఃఖం అనేవి. అందుకే నీ జీవితంలో ఏదైనా విషయం జరిగినప్పుడు దానికి నువ్వు ఉన్నతంగా స్పందించడం నేర్చుకో. అసలు వాస్తవంగా ఉన్న సమస్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మొదట మీకు సమస్య ఎక్కడుందో అర్థమైతేనే దానికి పరిష్కార మార్గం దొరుకుతుంది. జీవితంలో దుఃఖం అనేది ఒక మానసిక స్థితి. అది నీ జీవితాన్ని మరింత దిగజారుస్తుందే కానీ ఎప్పటికీ నీకు సంతోషాన్ని, సౌఖ్యాన్ని ఇవ్వలేదు. ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోకు. అస్తమానం దుఃఖించడం, నిరంతరం బాధపడడం, ప్రతిదానికి అతిగా స్పందించడం మానసికంగా దౌర్బల్యంగా ఉన్నవారి ప్రథమ లక్షణం. అందుకే జీవితంలో మిమ్మల్ని మీరు ఓ బాధితుల్లాగా భావించడం ఆపేయండి. ఎదుటి వ్యక్తి నుండి జాలిని, దయను అసలే కోరుకోకండి. ప్రతిరోజు గతాన్నే తలుచుకుని గతంలోనే బ్రతుకుతూ ఉంటే ప్రస్తుతం నీ చేతిలో ఉన్న సమయం కూడా కొంతకాలానికి గతంలాగే మారిపోతుంది. భవిష్యత్తులో కూడా విషాదమే నీకు మిగిలిపోతుంది. ఇకనైనా అలా ఆలోచించడం ఆపేయండి. ఎలాగైనా మీ జీవితాన్ని మార్చుకోవాలని దృఢంగా నిర్ణయించుకోండి. పని చేయడం మొదలు పెట్టండి. గాయం మానడానికి కొంత సమయం పడుతుంది. గతం మన మనసుకు చేసిన గాయం మానడానికి కూడా మరి కాస్తంత సమయం తీసుకుంటుంది. అందాకా సమయానికి కాస్తంత సమయం ఇవ్వండి అని చెప్పాడు గౌతమ బుద్ధుడు తన శిష్యునికి. గౌతమ బుద్ధుని మాటలు ఆ శిష్యులకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించాయి.